ఇది చూసిన తర్వాత నాకు ఏ మాత్రం అనుమానం లేదు నేను ఒకటే ఈ యొక్క సభలో ఒక సవాలు విసురుతున్నా జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి నీకొచ్చేది కూలీ జనం మాకు వచ్చేది స్వచ్ఛందంగా వస్తున్నారు ఒక్కొక్క మీటింగ్కి ఇరవై కోట్లు ఖర్చు పెడుతున్నారు కొన్ని వేల బస్సులు పెడుతున్నారు బిర్యానీ పాకెట్ ఇస్తున్నారు క్వార్టర్ బాటలు లేకపోతే ఆఫ్ బాటల్ ఇచ్చేసి ప్రజలు తీసుకొస్తే వచ్చిన వాళ్ళు మీటింగ్ లో లేరు ఎక్కడికక్కడ తాగేసి పడుకుంటున్నారు బస్సుల్లో పేకాట్ ఆడుకుంటున్నారు మీలో ఇక్కడ చూస్తే కమిట్మెంట్ ఉండే ప్రజలు ఎక్కడున్నారు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని మీలో తపన అసలు అవునా కాదని అడుగుతున్నా నేను ఒకే విషయం చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి జగన్ కూడా జేగన్ రెడ్డి పేరు మార్చుకుందాం ఈ రాజ్యం నుంచి జేగన్ రెడ్డి చెప్తున్నాడు ఇప్పుడు ఆయన మాట్లాడేదానికి చేసేదానికి సంబంధమే ఉండదు అబద్ధాలు అద్భుతంగా చెప్తాడు నమ్మించేదానికి చాలా బ్రహ్మాండంగా చెప్తాడు మీరున్నారో గోతుల పండిట్టే ఏం చదివాడో నాకు తెలియదు కానీ అబద్ధాల్లో మాత్రం పిహెచ్వి ఈజీగా ఇవ్వచ్చు మనం అన్ని అబద్ధాలు చెప్పే నాయకుడు నేను అడుగుతున్నా ఏ ప్రాంతమైనా బాగుపడాలంటే నీళ్లు కావాలి కాదా అని అడుగుతున్నా నీళ్లు కావాలి